ఏపీలోని Maradamilli అడవుల్లో భారీ ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. ఏపీలోని అల్లూరి జిల్లా Maradamilli అడవుల్లో బుధవారం తెల్లవారుజామున భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య తీవ్ర కాల్పులు జరిగాయి. ఫలితంగా ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనలో మావోయిస్టు Central Committee సభ్యుడు ఉదయ్, జోనల్ కమిటీ సభ్యురాలు అరుణ మరియు మరొక మావోయిస్టు హతమయ్యారని పోలీసు వర్గాలు వెల్లడించాయి. మావోయిస్టులకు ఈ ఎన్కౌంటర్ భారీ నష్టం కలిగించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ దాడిలో మరికొంతమంది మావోయిస్టులు పారిపోయినట్లు సమాచారం అందింది. తప్పించుకున్న మావోయిస్టులను పట్టుకునేందుకు Maradamilli అడవుల్లో గ్రేహౌండ్స్ బలగాలు కూంబింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. బలగాలు అడవిని అణువణువునా జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టు Central Committee సభ్యుడు ఉదయ్ తెలంగాణ రాష్ట్ర జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం వెలిసేల గ్రామానికి చెందిన వ్యక్తి. ఆర్ఎస్ఎస్ స్పెషల్ జోనల్ మెంబర్గా Central Committee సభ్యుడిగా కొనసాగుతున్న ఉదయ్పై 25 లక్షల రూపాయల రివార్డు ఉంది. Aruna Maoist అగ్రనేత చలపతి భార్య. ఆమెపై 20 లక్షల రివార్డు ఉంది. అరుణ విశాఖ జిల్లా పెందుర్తి మండలం కరకవాణిపాలెం నుంచి స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్, AOB సభ్యురాలిగా ఉన్నారు. ఆమె తమ్ముడు ఆజాద్ కొన్నేళ్ల క్రితం పాలసముద్రం ఎన్కౌంటర్ కాల్పుల్లో మృతి చెందారు. ఎన్కౌంటర్ తర్వాత పోలీసులు 3 AK-47 రైఫిళ్లతో పాటు భారీగా మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. అయితే ఈ రైఫిళ్లు లభించడంతో మరికొంతమంది మావోయిస్టు అగ్రనేతలు తప్పించుకున్నారని ప్రచారం సాగుతోంది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీకి తీవ్రమైన నష్టం వాటిల్లింది. 21 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ పార్టీ ఆవిర్భావ సమయంలో 42 మంది Central Committee సభ్యులు ఉండేవారు. అయితే ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు కారణంగా వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఈ ఏడాది ఈ ఎన్కౌంటర్లలో నలుగురు Central Committee సభ్యులు మరణించారు. ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతితో కొత్త ప్రధాన కార్యదర్శి ఎంపికపై మావోయిస్టు పార్టీ కసరత్తు చేస్తోంది. ఈ ఎన్కౌంటర్ Maradamilli అడవుల్లో మావోయిస్టుల పట్ల తీవ్ర ప్రతిఘటనను సూచిస్తుంది.